ఇక జో పాప సీఈఓ అయినప్పటి నుంచి కంపెనీ నష్టాల్లోనే నడుస్తోంది కాబట్టి బోర్డు మీటింగ్ పెట్టారు మిగిలిన బోర్డు మెంబర్స్. ఈ క్రమంలోనే జో పాప పొగరుగా నేను కంపెనీ నష్టాల నుంచి తేరుకోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటుంది. దశరథ, నారాయణ, జోతో పాటు మరో ముగ్గురు బోర్డు మెంబర్స్ అక్కడ మీటింగ్ లో కూర్చుంటారు. లోపల మీటింగ్ జరుగుతుంది. కార్తీక్ కార్ దగ్గర డ్రైవర్ గా ఉంటాడు. అప్పుడే కంపెనీ మేనేజర్ ప్రభాకర్ కార్తీక్ ని చూసి ఆగి నమస్తే అంటాడు. ఈ ప్రభాకర్ ఎవరో కాదు, 50 ఏళ్లు పైబడిన వారిని కంపెనీ నుంచి జో తీసేసినప్పుడు ఆ 50 ఏళ్లు పైబడిన వారిలో ప్రభాకర్ కూడా ఒకడు. కార్తీక్, దీప ధర్నా చేసి మరి వాళ్ల ఉద్యోగాలు పోకుండా కాపాడారు. నమస్తే ప్రభాకర్ గారు, లోపల పరిస్థితి ఏంటి అని అంటాడు కార్తీక్. చూడాలి సార్, రండి సార్ మీరు కూడా అంటాడు ప్రభాకర్. డ్రైవర్ గా వచ్చాను, మీకు తెలియందే ఉంది, మీరు వెళ్ళండి, లోపలేదైనా తేడా జరిగితే నాకు చెప్పండి, నేను ఇక్కడున్నానని తాతకు చెప్పొద్దు అని పంపేస్తాడు కార్తీక్. ఇక లోపల మీటింగ్ లోకి ప్రభాకర్ వినయంగా వెళ్లి పక్కనే నిలుచుంటాడు. మీటింగ్ లో ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్, మేము ఒక నిర్ణయం తీసుకున్నాం సార్, ఇక ఈ నష్టాలు భరించడం మాకు కష్టంగా ఉంది అని అంటూ ఉంటారు. ఇంతలో బయట కారు ఆగుతుంది. బయట ఆగిన కారులోంచి వైరా దిగుతాడు. వైరాను చూసి కార్తీక్ షాక్ అవుతాడు. వీడేంటి, వీడు మామయ్యకి శత్రువు కదా, ఇక్కడికొచ్చాడేంటి అని అనుకుంటాడు. ఇంతలో వైరా కార్తీక్ని చూసి, ఇతనెవరు, మనం వేలంపాట రోజును కూడా చూశాం, శివనారాయణ పక్కనే కూర్చోబెట్టుకున్నాడు ఆ రోజు అని అంటాడు పక్కనే పిఏతో. అతడు శివనారాయణ గారి డ్రైవర్ అట సార్ అంటాడు పిఏ. దాంతో వైరా పెద్దగా నవ్వి, డ్రైవరా, డ్రైవర్ని పక్కనే కూర్చోబెట్టుకున్నాడా, ఇక ఆ శివనారాయణ దశరథులని కూడా మనం డ్రైవర్ పొజిషన్ లో పెడదాంలే త్వరలో అనేసి కార్తీక్ ని చూసుకుంటూ వైరా లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్లి గుడ్ మార్నింగ్ ఆల్ అని అంటాడు. శివనారాయణ, జో, దశరథులు షాక్ అవుతారు. గుడ్ మార్నింగ్ సార్, కూర్చోండి అంటారు ఆ మిగిలిన ముగ్గురు బోర్డు మెంబర్స్. ప్రభాకర్ చూస్తూనే ఉంటాడు జరిగేదంతా. నువ్వేంటిక్కడ అంటాడు దశరథ్ కోపంగా వైరాతో. వైరా కుర్చీలో కూర్చుని కాలు మీద కాలేసుకుని, వీళ్ళు షేర్స్ నాకే అమ్ముతున్నారు అని అంటాడు. వెంటనే ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్, అవును సార్, మా 50% షేర్స్ మేము వైరా గారికి అమ్మేస్తున్నాం, ఇదే మా నిర్ణయం అంటూ షాక్ ఇస్తారు. జో పాప షాక్ అవడం తప్పితే ఏం చేయలేదు. ఇంతలో ప్రభాకర్ వేగంగా బయటికి వెళ్లి కార్తీక్ తో, సార్ ఎవరో కంపెనీ షేర్లు కొనేస్తున్నారు, ఇది మనకి ప్రమాదం అని అంటాడు. వెంటనే కార్తీక్ ఒక స్లిప్ తీసుకుని పేపర్ మీద ఏదో రాసి, ఇది వెంటనే తాతకివ్వండి అని అంటాడు ప్రభాకర్తో. దాంతో ప్రభాకర్ ఆ పేపర్ తీసుకుని వెళ్లి శివనారాయణ చేతిలో పెడతాడు. అది చదివిన తాత, వెళ్లి కార్తీక్ని తీసుకొనిరా అంటాడు ప్రభాకర్తో. తాత, బావ ఇక్కడికెందుకు అంటుంది జో పాప కోపంగా. కార్తీక్ని పిలవద్దని జో అంటుంటే, నువ్వాగు, నేను చైర్మన్ని, ఎవరిని పిలవాలో ఎవరిని ఆపాలో నాకు తెలుసు అని జో ఆపి ప్రభాకర్ని పంపిస్తాడు. కార్తీక్ హీరోలా ప్రభాకర్ ముందు నడిచి వస్తూ ఉంటే ఆ సీన్ అద్దిరిపోయింది, కేక పుట్టేలా ఉంది. కార్తీక్ని చూసిన వైరా, ఇక్కడ జరిగేదంతా డ్రైవర్లకి చెప్తారా అంటూ వెటకారం చేస్తూ ఉంటే తాత పొగరుగా, కార్తీక్ గతంలో ఈ కంపెనీ సీఈఓ అని అంటాడు. దాంతో బిత్తరపోతాడు వైరా. ఇదేంటి, డ్రైవర్ సీఈఓ అయ్యాడా లేక సీఈఓ డ్రైవర్ అయ్యాడా అంటాడు తేరుకుని వెటకారంగా. ఇంతలో తాత, అంతేకాదు నా కూతురు కొడుకు కార్తీక్ అని అంటాడు. ఇంకాస్త షాక్ అవుతాడు వైరా. నేను బోర్డు మెంబర్స్ తో మాట్లాడాలి అంటాడు కార్తీక్.
మాట్లాడు కార్తీక్ అంటాడు తాత. ఇక ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్ ని ఉద్దేశించి అందులో ఒకరితో, ఏం భరణి గారు, కొన్ని సంవత్సరాల క్రితం అమీర్పేట్లో ఒక చిన్న కాకా హోటల్ ముందు అనుకోకుండా ఓ పెద్ద మనిషి వచ్చి టిఫిన్ చేశారు. ఆ టిఫిన్ నచ్చి ఆ చిన్న కాకా హోటల్ యజమానిని పార్ట్నర్ని చేసుకున్నారు. ఈ కథ గుర్తుందా అంటాడు కార్తీక్ నవ్వుతూ. ఆ కథ నా కథే సార్, మీ తాతగారే నాకు అవకాశం ఇచ్చారు అని అంటాడు భరణి. అంటే ఈ హోదా ఈ స్థాయి మీకెవరిచ్చారు అంటాడు కార్తీక్. శివనారాయణ గారే సార్ అంటాడు భరణి. మిగిలిన మీ ఇద్దరి కథ కూడా ఇలాంటిదే, మీకు అది గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటాను అంటాడు కార్తీక్. వెంటనే అందులో ఓ వ్యక్తి, అయితే ఇప్పుడేమంటారు, మీ తాతగారు ఆ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి మీ మరదలు నష్టాల్లో ముంచి రోడ్డు మీదకి ఈడుస్తున్నా భరించమంటారా అని అడుగుతాడు. వెంటనే కార్తీక్, ఓకే మీరు చెప్పింది కరెక్టే అని అంటాడు. అంతా వింటున్న జో బావా అంటుంది విసుగ్గా. వెంటనే దశరథ్ జోకి బ్రేక్స్ వేస్తాడు, వాడిని మాట్లాడనివ్వు అని. సరే అయితే ఇంకో మాట, మనం పెట్టుకున్న నియమాల ప్రకారం ముందు మీరు తీసుకున్న నిర్ణయం గురించి చైర్మన్ కి చెప్పాలి, చెప్పారా అని అడుగుతాడు కార్తీక్. ఆ ముగ్గురు బోర్డు మెంబర్స్ లేదు అంటారు. బోర్డు మెంబర్స్ లో ఎవరూ కొనం అంటేనే మీరు బయట వాళ్ళకి అమ్మాలి, మరి శివనారాయణ గారు కొనను అన్నారా అని అడుగుతాడు కార్తీక్. మళ్ళీ లేదు అంటారు ముగ్గురు. మీరు ఎవరికి అమ్ముతున్నారో ఆ మనిషి గురించి బోర్డుకి లేదా చైర్మన్ గారికి ముందే చెప్పాలి, చెప్పారా అని అడుగుతాడు కార్తీక్. లేదు అంటారు ముగ్గురు. మీరు ముందుగా శివనారాయణ గారికి చెప్పకుండా మీకు మీరే అమ్మే ప్రయత్నం చేయడం క్రైమ్, మనం పెట్టుకున్న నియమాల ప్రకారం మీ మీద యాక్షన్ తీసుకోవచ్చు, ఆ విషయం తెలుసా అని అడుగుతాడు కార్తీక్. బిత్తరపోతారు ముగ్గురు. పైగా మరో విషయం, మీరు చేసిన ఆ పని గురించి రెస్టారెంట్స్ ఓనర్స్ అసోసియేషన్ కి కంప్లైంట్ చేస్తే మిమ్మల్ని రిమూవ్ చేస్తారు, ఆ విషయం తెలుసా అని అడుగుతాడు కార్తీక్. తెలుసు సార్ అని అంటాడు భరణి. అప్పుడు మీరెక్కడా బిజినెస్ చేయలేరు, కనీసం కాకా హోటల్ కూడా పెట్టుకోలేరు. మీరు దీనికి సిద్ధమే అనుకుంటే మీ షేర్లను ఎవరికైనా అమ్ముకోవచ్చు అని అంటాడు కార్తీక్. వెంటనే వైరా కోపంగా, ఏంటి భయపెడుతున్నావా అని అంటాడు. వాళ్ళు భయపడుతున్నారు అని అంటాడు కార్తీక్ పొగరుగా. భరణి, మీ వెనుక నేనున్నాను, మీరు భయపడొద్దు అని అంటాడు వైరా. మీరాగండి సార్, కార్తీక్ సార్ చెప్పిన దాంట్లో కూడా లాజిక్ ఉంది కదా. కార్తీక్ గారు సీఈఓగా ఉన్నప్పుడు మేము హ్యాపీగా ఉండేవాళ్ళం, ఇప్పుడు నష్టాలు వస్తున్నాయని ఈ నిర్ణయం తీసుకున్నాం, ఇప్పుడు కార్తీక్ సార్ లేరు కదా కంపెనీలో అని అంటాడు భరణి. వెంటనే తాత, లేడు అని ఎవరన్నారు అని అంటాడు. తాత అంటుంది జో కంగారుగా. నువ్వు మాట్లాడకు, అడిగిన దానికి సమాధానం చెప్పాల్సింది నేను అని అంటాడు తాత కోపంగా. బావ మన కంపెనీలో అని జో నసుగుతూ ఉంటే, ఉన్నాడు, ఇక మీదట కూడా ఉంటాడు, కొన్ని కారణాల వల్ల దూరంగా ఉన్నాడు, కాని మాతోనే ఉన్నాడు, కావాలంటే మీరు ఉద్యోగుల్ని అడగొచ్చు అని అంటాడు తాత. జో రగిలిపోతుంది. కార్తీక్ సార్ ఉంటే మేం హ్యాపీగా ఉంటాం సార్ అని అంటాడు భరణి. వెంటనే కార్తీక్, మరి మీ షేర్లను ఎవరికీ అమ్మాలనుకోవడం లేదా అని అంటాడు కూల్గా. లేదు సార్, అమ్మడం లేదు అని అంటాడు భరణి అంతకన్నా కూల్గా. వెంటనే వైరా కోపంగా భరణి అని పైకి లేస్తాడు. మీరుండండి సార్, మీకు షేర్లు అమ్మితే డబ్బులొస్తాయి అనుకున్నాం కానీ కేసులొస్తాయని మాకేం తెలుసు, క్షమించండి సార్, మేము అమ్మం అని అంటాడు భరణి. మిగిలిన వాళ్లు కూడా అదే అంటారు. దాంతో వైరా రగిలిపోతాడు. అప్పుడు కార్తీక్, ఇస్తామన్నారు కాబట్టి వచ్చారు, ఇప్పుడు ఇవ్వని అంటున్నారు, వెళ్ళిపోండి అంటాడు కూల్గా. నేను నీతో మాట్లాడాలి అంటాడు కార్తీక్తో వైరా. ఇక్కడొద్దు అంటాడు కార్తీక్. బయట వెయిట్ చేస్తా అంటాడు వైరా కోపంగా. వైరా అలా అనగానే ఓకే అన్నట్లు కళ్ళతోనే సమ్మతిస్తాడు కార్తీక్. వైరా బయటికెళ్ళిపోతాడు. వెంటనే కార్తీక్, ఏం భరణి గారు, మీరు ముగ్గురు చైర్మన్ గారితో ఒక మాట చెప్పేస్తే బయలుదేరొచ్చు అని అంటాడు. దాంతో భరణి, సార్ కార్తీక్ గారు మాతో ఉంటారు అని మీరు మాట ఇచ్చారు కాబట్టి మేముంటాం, ఎవరికి షేర్లు అమ్మం అనేసి వెళ్ళిపోతారు. ప్రభాకర్ కూడా బయటికి నడుస్తాడు. వెంటనే జో కోపంగా, అందరి ముందు నన్ను అవమానించడానికే కదా బావని లోపలికి పిలిచింది అంటుంది తాతతో. దాంతో దశరథ్ కోపంగా జ్యోత్స్న అని అంటాడు. జ్యోత్స్న అంటే జోకర్లా వినిపిస్తోంది డాడీ, నవ్వుతున్నారు, ఛ మళ్లీ తలెత్తుకోకుండా చేశారు అనేసి జో వెళ్ళిపోతుంది. వెంటనే దశరథ్ జ్యోత్స్న ఆగు అని అరుస్తాడు. కానీ ఆగదు. దశరథ దాని పోని అంటాడు తాత. వెంటనే పైకి లేచి కార్తీక్ భుజం తడుతూ thanks రా అంటాడు తాత. నన్ను లోపలికి రానిచ్చినందుకు నేనే మీకు thanks చెప్పాలి తాత అని అంటాడు కార్తీక్. అవును, కంపెనీలో వాళ్లకు చెప్పినట్లు రూల్స్ ఏం లేవు కదరా అంటాడు తాత అనుమానంగా. నిజమే తాత, అలా ఏం లేవు, కానీ నేనే కావాలని భయపెట్టాను. అవతల వైరా డబ్బాస పెట్టాడు, నేను భయపెట్టాను. మనిషికి ఆలోచించే టైం లేకుండా చేసి నిర్ణయాలు తీసుకునేలా చేయడం కూడా ఓ పద్ధతి. బిజినెస్ లో కొన్ని నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను తాత. నా కోసం ఒకరు బయట వెయిట్ చేస్తున్నారు, వెళ్లి సెండ్ ఆఫ్ ఇచ్చొస్తాను అని వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ తమను కాపాడినందుకు తాత మామయ్య తెగ మురిసిపోతారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.